ఈ లోకపరంగా ప్రతి విషయంలో మనం బాగానే ఉంటాం. ఈ లోకపరంగా మన ప్రతి ఒక్క అవయవం కూడా బాగా పనిచేస్తుంది, బాగా చురుకుతనంగా ఉంటాము. అయితే దేవుడి దగ్గరకు వచ్చేసరికి మనకు లేనివన్నీ వచ్చంటాయి. ఆయాసం అని వచ్చంటుంది, నీరసం వచ్చంటుంది, తలనొప్పి వచ్చంటుంది, కడుపు నొప్పి వచ్చంటుంది. అంటే దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. లేదా ఈ లోక విషయంలో ఒక పట్టుదల ఉంటుంది, పోట్లాడేటప్పుడు ఒక పట్టుదల ఉంటుంది. అయితే దేవుడి దగ్గరకు వచ్చేసరికి ఒక పట్టు విడుపు అనేది కనబడుతుంది. ప్రియమైన దేవుడి వాళ్ళారా, ఈ లోక విషయంలో ఒకరు ఏదన్నా ఒక మాట అంటే ఎంతో రోషంగా మనం బ్రతుకుతూ ఉంటాం. అయితే దేవుడి దగ్గరకు వచ్చేసరికి, అంటే బైబిల్ గురించి చెడ్డగా మాట్లాడుతుంటే, యేసుక్రీస్తు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే, దేవుడు లేడు అని తప్పుగా మాట్లాడుతుంటే, బైబిల్ని కాళ్ళతో తొక్కుతూ ఉంటే, బైబిల్ని చింపుతూ ఉంటే అసలు పట్టించుకోకుండా పక్కగా వెళ్ళిపోతాం. ప్రియమైన దేవుడి వాళ్ళారా, అంటే ఈ లోక విషయాలలో మనం రోషం కలిగి ఉంటున్నాం, కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి నాకెందుకులే అని మనము కాంప్రమైజ్ అయి వెళ్ళిపోతున్నాం. ప్రియమైన దేవుడి వాళ్ళారా, కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. ఈ లోక విషయంలో ఈ లోకస్తుల పట్ల ఎంతో ప్రేమ కలిగి మనం జీవిస్తాం. అయితే ఆత్మీయుల దగ్గరకు వచ్చేసరికి అసలు ప్రేమనే కనపరాదు. ఆత్మీయుల దగ్గరకు వచ్చేసరికి ఎవరిలో ఏ ఏ తప్పులు పట్టాలనా, ఎవరెవరి మీద ఏ నిందను మోపాలనా అని ఈ విధంగా మనము ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు నుంచి అయినా సరే నేను మారతాను ప్రభువా అని ప్రభుతో ఒక తీర్మానం తీసుకుని లోకం పట్ల కంటే దేవుడి పట్లనే ఎక్కువ ఆసక్తి కలిగిన వారమై జీవించాలి. ప్రియమైన దేవుడి.